ఘట్కేసర్ మండల్ ప్రతాప్ సింగరం గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు స్థానికులకే ఇవ్వాలని గ్రామ చౌరస్తాలో రోడ్డుకు అడ్డుగా మహిళలు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. కొందరు కాంగ్రెస్ నాయకులు ఇల్లు ఉన్న వారికే డబుల్ బెడ్రూమ్ కేటాయిస్తున్నారని, ఇల్లు లేని మేము ఏం కావాలని అధికారులు స్పందించి లేని వారికి ఇల్లు కేటాయించాలని ధర్నా నిర్వహించారు. కవిత చెప్పిన మాట ప్రతాప్ సింగారంలో తేట తెలమైంది. బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత చెప్పిన మాట మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ప్రతాప్ సింగారంలో తేటతేలమైంది. స్థానికులు డబుల్ బెడ్రూమ్ కావాలని బీజేపీ టీఆర్ఎస్ కలిసి ధర్నా చేయడంతో స్థానిక గ్రామస్తులంతా సొంత పార్టీ నేతలే అవాక్కయ్యారు. బీజేపీ మేడ్చల్ ఎమ్మెల్యే కంటెస్టెంట్ ఏనుగు సుదర్శన్ రెడ్డి, బీఆర్ఎస్ మాజీ సర్పంచ్ శివశంకర్ కలిసి ధర్నా పాల్గొన్నారు.
వాళ్ళకి ఇయ్యాలి కదా. మరి మాలాంటి వాళ్ళకి ఇవ్వకుంటే మరి అరవై లక్షలకి ఎందుకు అమ్ముకుంటున్నారు? అది ఉన్న వాళ్ళకే కదా.
పోరాడుతున్నాం అంతే, ఏం లేదు. ఉన్న లేని వాళ్ళకి తీసేయమని మేము అడగలేదు. వాళ్ళు లేనివని సృష్టించి వాళ్ళతో మాట్లాడిపిస్తున్నారు కానీ అవన్నీ నిజాలు కావు. వాళ్ళకే తెలియాలి మేము మాట్లాడింది మాట్లాడింది ఏందనేది వీడియోలో రికార్డ్ అయ్యి ఉన్నది కదా. మేము లేని వాళ్ళ కోసమే కొట్లాడుతున్నాం, ఉన్న వాళ్ళే తీసేయమని అడుగుతున్నాం అంతే తప్పే. మరి లేని వాళ్ళే కొట్లాడ తీసేయమని మేము అనలేదు కదా.
మీరు అప్లై చేసిరా?
చేసినాం చేసినాం మా కోసం కాదు, ప్రజల కోసం కొట్లాడుతున్నాం మేము.
నలభై యాభై మందికి మాత్రమే లేవు, ఇల్లు లేకుండా ఉండ్రు.
బిర్జు పడ్డప్పుడు నా ఇల్లు పోయింది. మరి నాకేమన్నా ఇయ్యాలనా వద్దా సార్ చెప్పుర్రి. ఇస్తానే కోటగుట్ట గొలిచిచ్చిండు. మళ్ళీ మాకు పైసలు లేక కట్టుకోలే. కట్టుకోక వెనక ఇరవై దోలాడు తవ్వుతుంటే ఉన్నాడు. మళ్ళీ కావాలని పిలిపించి నీకు కాగితం ఇచ్చిందా నేను చూపించినా కానీ కాగితం తీసుకొని రాపో అని అన్నాడు. డబల్ బెడ్రూమ్ ఇస్తాడమని ఊకున్నాం ఇన్నేళ్ళ సంది, ఇరవై ఐదేళ్ళ సంది. మరి ఇరవై ఐదేళ్ళ సంది మేము ఏడు ఉండాలి సార్ చెప్పుర్రి.
మీకు లేదు, ఇల్లు లేదు.
ఇల్లు లేదు. నేను నాకుంది ఇల్లు, నా కొడుకులు ఇద్దరు ఏడుంటారు. ఉన్న ఇంట్లో నేనున్నా, నా కొడుకులు కిరాయికుర్రు,
వాళ్ళ వాళ్ళు అప్లై చేసుకోరా? ఇద్దరు కొడుకులు చేసుకోరా అప్లై?
ఇద్దరు కొడుకులు ఇంట్లో చేసుకుర్రు, చేసుకుంటే ఇస్తలేరు. మరి ఎట్లా చేయాలి సార్? మేము ఏడు ఉండాలి? నాకు జాగా జాగ ఇయ్యండి, నాకు డబల్ బెడ్రూమ్ లేకున్నా సరే నా జాగ కొలిచిచ్చిన జాగానే కావాలి. ఆయన.
మా ఆయనకు పక్షవాతం వచ్చింది, నెత్తికి నెత్తికి ఆపరేషన్ అయింది, ఇల్లు లేదు మాకు, డబల్ బెడ్రూమ్ రాలేదు. మా ఆయన పని చేయడు, పింఛన్ అప్లై చేస్తే పింఛన్ కాగితాలు ఎటో వేసిర్రు. మాకు లేదు, ఇల్లు లేదు, ఏమీ లేదు. మా ఆయన పని చేయడు, నేను చేస్తేనే బతుకుతాం ఇద్దరం పిల్లలు.
ఎప్పటి నుంచి ఉంటారు ఈ ఊర్లో మీరు?
మేమా పది సంవత్సరాలు అవుతుంది.
ఆయన సొంత ఊరు ఇదే సార్.
సొంత ఊరు ఈ ఊరేనా?
ఇదే ఇదే ఊరు కానీ ఆయన కష్టం చేయడు, ఐదు సంవత్సరాలు అవుతుంది. ఆయన
మీ ఆయన పని చేయక పది సంవత్సరాలు అవుతుంది.
పక్షవాతం వచ్చింది సార్ ఆయనకి.
ఓకే ఓకే ఇప్పుడు మీకు ఇల్లు అప్లై చేసుకురా?
చేసుకున్నాం కానీ రాలేదు మాకు,
లిస్ట్లో కూడా రాలేదు.
ఇల్లు అప్లై చేసిర్రు, పింఛన్కి కాగితాలు పెట్టిర్రు, కాగితాలు ఎక్కడో పడేసిర్రు.
రాలేదు.
గ్రామ పంచాయతీలు ఇస్తే సార్ మాకు కూడా ఇల్లు లేదు, మాకు కూడా ఇల్లు లేదు సార్. మేము కిరాయి ఇంట్లో ఉంటున్నాము.
మీ పేరు చెప్పమ్మా.
ఇప్పుడు నా పెళ్ళి అయి ముప్పై ఏళ్ళు అవుతుంది. పుష్పలత నా పేరు, వంగూరు పుష్పలత.
ఆ.
నా పెళ్ళి అయి ముప్పై సంవత్సరాలు, నాకు ఇల్లు లేదు, కిరాయి ఇంట్లో ఉంటున్నా. ఎంక్వైరీ చేసి ఇల్లు ఇవ్వాలి మాకు ఖచ్చితంగా. మాకు ఇల్లు కావాలి, డబల్ బెడ్రూమ్. మేము అప్లై కూడా చేసినాము, మాకు ఎందుకు ఇయ్యరు ఇల్లు?
రైట్.
ఆ?